అందరికీ నమస్తే. మీరు ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా, మీరు మంచిగున్నారా? ఇగో ఇదైతే డెకల్తన్కు నేను వెళ్ళిన, అక్కడ కుండలల్లో పెట్టిర్రు, ఏం పెట్టిర్రు అని చూసిన. చూస్తే ఇదైతే మా నా సద్దన్నము ఓ లెవెల్ ఉంది, టేస్ట్ అయితే మంచిగా ఉంది. ఇక అక్కడ మనకు ఏంటంటే ఏమేమి ఉన్నాయి ఏమున్నాయి అని 2-3 రోజుల నుంచి చూసిన, ఇది ఏం చేస్తుర్రని కూడా. ఇక మిల్లెట్స్ తోటి సామలు, సామలు ఎంత బాగుందో అది టేస్ట్. నైటు నానబెట్టి అట్లా ఉడకబెట్టి అట్లా పోషక విలువలు అయితే ఓ లెవెల్ కదా. ఇదైతే జొన్న గట్క, జొన్న గట్క, ఎర్ర జొన్నలు అంత బాగుంటుంది. ఇక అంబలైతే అమృతం ఉన్నది, నేను తాగిన, మీరు చూసిండ్రు ఉడక. ఇగో ఇదైతే పొంగనాలు, పొంగనాలు అంటే ఇక అది పొంగలు, పొంగలు అంత బాగుంది టేస్టు, ఓ లెవెల్ ఉన్నది.
పొంగల్.
ఇక అవన్నీ నేను టేస్ట్ చేసిన కాబట్టి ఈ డేకల్తన్ కాడ ఇక మే పెట్టింది ఉన్నది. నేను వాకింగ్కి వెళ్ళినా ఇవన్నీ పొద్దున్నే ఉంటున్నాయి ఏందని అనుకున్న వరకనే మంచి మిలెట్స్, పోషక విలువలు మంచిగా మంచిగానైతే ఉన్నది. లైక్ ఇయ్యండ్రి, కామెంట్ ఇయ్యండ్రి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక Netra food channel చేసుకోండి, లాక్స్లో చేసుకోండి. ఇక ఏంటంటే ప్రతి మూమెంట్ కూడా మీకు చూపించాలనుకుంటున్నా. వాళ్ళు మంచిగా క్వాలిటీగా చేస్తుర్రు, చేతులు మంచిగా కడుక్కొని మంచిగా కవర్లు వేసుకొని మంచి పద్ధతిలో ఆ ఫుడ్ అయితే ఓ లెవెల్ అనిపించింది నాకు. మీరు ఆ చూసి చేసుకొని అట్లా తినిరండి అక్కడికి వెళ్ళి. అక్కడికి పోయి డెకల్తన్ దగ్గరికి పోయి తినిరండి. తినేస్తే మాత్రము మళ్ళీ మళ్ళీ పోతారు, మళ్ళీ తింటారు. ఆరోగ్యానికి మించింది ఏమున్నది? ఆరోగ్యమే మా భాగ్యం అంటాము. ఇక అది విషయం, ఇది విషయం అయితే నేను చెప్తున్నా. అందులో ఫ్రూట్స్ కూడా వేసిర్రు మంచిగా, అన్ని అన్ని రకాలు వేసి చేస్తుర్రు. అయితే మంచిగా అనిపించింది నాకు. ఇక ప్రతి మూమెంట్ కూడా ఇట్లా ఫ్రూట్స్, క్యారెట్ అన్నది ప్రతిదీ కూడా మనకి healthy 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 food. ఇక లైక్ కామెంటు ఇక పెట్టినైతే పెట్టుర్రి, ఈ లైక్ కొట్టుర్రి ఒకటి. మనకైతే ఈ మంచి మంచి ఫుడ్ తోటి మీ ముందుకు వచ్చి నేను చూపిస్తా. నేత్ర లాక్స్కి అయితే అర్జెంట్ వెళ్ళిపోర్రి, వెళ్ళిపోయి Netra ఫుడ్ ఛానల్ గుడుకున్నది, ఇక అది గుడక చూడుండ్రి. ఇక రెండిట్లలో మనం రన్ ఏమంటే ఆ బిస్కెట్స్ అయితే వాళ్ళు వాళ్ళు నెయ్యి నెయ్యి కమ్మ ఉన్నాయి. అట్లా ఆ బిస్కెట్ మిలెట్స్ బిస్కెట్లట ఏమి అట్లా ఏంటంటే తీసుకోండి, తినుండ్రి. అట్లా కమ్మగా ఉన్నాయి, ఎంత మంచిగా ఉన్నాయో. ఇక మంచిగానైతే ఉన్నాయి. ఇక మీరు ప్రతిదీ కుడక మూమెంట్ చెప్పాలని నాకు అనిపిస్తుంది. ఏది కానీ క్వాలిటీ ఉంటేనే ఇక సూపర్ ఉంటేనే చెప్పగలుగుతా. Super super. నేనైతే తాగినా తిన్నా. ఇక మిలెట్స్ అంటే మనకు ఆరోగ్యానికి మించింది ఏమున్నది? మనకు షుగర్ ఉన్నా బీపీ ఉన్నా ఏదున్నా కూడా అది తీయతనంతో కమ్మగా ఉంటుంది. ఏదున్నా కూడా మనకి హెల్దీ హెల్దీ ఫుడ్. ఇక నేను తేజని తాగి చూపెట్టు బిడ్డ, అంబలు గుడక తాగి చూపెట్టు అంటే మంచిగా జ్యూసు, మిలెట్స్ జ్యూస్ అట ఇది. మిలెట్స్ జ్యూస్ అంటే ఇక అది ఏంటంటే షుగర్ లేకుండా అంత బాగుంటుందట.
రాగి జావా.